హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మరి ఒకసారి మన ఛానల్కి స్వాగతం పలుకుతూ ఎన్నో చక్కటి మంచి విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం. ఎన్నో చక్కని విషయాలు మన ఛా ఛానల్ ద్వారా జీవిత చరిత్రలో విద్య, విజ్ఞానం ఇలాంటివన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మరి శ్రీమతి ఇందిరాగాంధీ జీవిత చరిత్ర మీకు చెప్పాలని అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఇది part one, part twos రెండు ఉంటుందండి. రెండు కూడా మీరు చూడవలసిందిగా కోరుతూ మన వీడియోని స్టార్ట్ చేసుకుందాం. శ్రీమతి ఇందిరాగాంధీ ముదితల్ నేర్వగరాని విద్య కలతే ముద్దార నేర్పించినన్ అని పూర్వము ఎవరో కవి చెప్పినట్లు స్త్రీకి అవకాశం ఇచ్చినచో ఆమె పురుషునకు ఎందుననో తీసిపోదు. భారతదేశమున వేదకాలము నుండి విద్యావంతులైన మహిళా రత్నములు ఉండిరి. మైత్రేయి, గార్గి, చోడాల, ఉభయభారతి మొదలగు తత్వవేత్తలు కలరు. సత్యభామ, ఝాన్సీ, దుర్గావతి వంటి వీరవనితలు కలరు. మొల్ల, మీరాబాయి, ఆండాళ్ళు, సరోజిని నాయుడు, తోరుదత్తు వంటి కవయిత్రులు కలరు. చాంద్ బీబీ, నాయకురాలు నాగమ్మ, రుద్రమ్మదేవి వంటి రాజకీయ తంత్రజ్ఞురాండ్రును కలరు. భారతదేశమున స్వతంత్రోద్యమంలో కృషి సల్పుటకు అన్ని విధాల అవకాశాలు కలిగి దేశ స్వాతంత్ర సమరంలోనూ రాజ్య పాలనలోనూ తన శక్తి సంపత్తిని వినియోగించిన ప్రముఖ రాజకీయ స్త్రీరత్నము శ్రీమతి ఇందిరాగాంధీ. జవహర్లాల్ నెహ్రూ వివాహము పంతొమ్మిది వందల పదిహేడులో జరిగెను. నెహ్రూ స్వాతంత్రోద్యమంలో మహారథుడై సంచరించెను. అతని వలె త్యాగమయమైన దేశ సేవకు అంకితమైన కమలా నెహ్రూ భర్తకు ప్రోత్సాహమిచ్చుచు అతని అడుగుజాడలలో నడిచే ఆదర్శ మహిళ. వారి వివాహమైన తర్వాత విలాసయాత్రకు వెళ్ళినారు. కాశ్మీర్లోనూ యూరప్ దేశాల్లో పర్యటించి అనేక యాత్రాస్థలములను చూచినారు. ప్రతి దేశంలోనూ అచ్చటి రాజకీయ విషయములను అర్థం చేసుకుంటూ ఉండేవారు. మరుసటి ఏడు పంతొమ్మిది వందల పదిహేడులో కమలా నెహ్రూ ఒక చిన్నారి పాపను కనినది. ఆ పాప మోమును చూచి ఇంటిల్లిపాది సంతోషించారు. జవహరు ఆ పాపకు ఇందిరా ప్రియదర్శిని అని పేరు పెట్టాడు. మోతీలాల్ స్వరూపరాణి చిన్న మనుమరాలిని వదిలి ఉండేవారు కాదు. లేక లేక కన్న కుమారుడు ఒక కుమార్తె కలిగితే వాళ్ళు పొందిన ఆనందానికి ఆనంద భవనం చాలలేదు. ఆ సంవత్సరమే జార్జ్ నిరంకుశ ప్రభుత్వాన్ని కూలద్రోసి రష్యా ప్రజలు స్వేచ్ఛను పొందారు. మోతీలాల్ను పలకరిస్తూ ఒక పెద్ద మనిషి మనుమరాలేనటగా అని ప్రశ్నించాడు.
తాతగారి మనసు నొచ్చుకున్నారు. ఆడబిడ్డ అయితేనే రాణి ఝాన్సీ అవుతుందని జవాబు చెప్పాడు. ఆనంద భవనంలోకి సరోజినీ నాయుడు వచ్చింది. స్వరూపరాణి ఆరు నెలల పాపను చేతికి అందించింది. ఆ పాప నీలికళ్ళు భారత భవిష్యత్తును ప్రతిఫలించుతున్నాయని సరోజిని మురిసిపోయింది. జవహర్నకు ప్రజాసేవలో, స్వాతంత్ర ఉద్యమంలో అలసట వచ్చినప్పుడు ఇందిరయే ఆశాజ్యోతి ఆశాజ్యోతి అయి కనిపించేది. వచ్చి రాని మాటలతో, తప్పటడుగులతో చిన్నారి ఇందిర వాళ్ళింటికి తరచూ వస్తుండే రాజకీయ నాయకులకు ముద్దులు చిందిస్తూ ఉండేది. గాంధీజీ, మదన్ మోహన్ మాలవ్య, చిత్తరంజన్ దాస్, సుభాష్ చంద్రబోస్ల చేతుల్లో ముద్దు మురిపాలను చిలికిస్తూ వాళ్ళ చల్లని దీవెనల్ని పొందేది. ఒకసారి మోతీలాల్ కోర్టులో హాజరు కావలసి వచ్చింది. జాతీయోద్యమం సందర్భంలో ఆయన బోను ఎక్కవలసి వచ్చింది. తాతగారిని క్షణమైనా వదిలిపెట్టని చిన్నారి ఇందిర తాతగారి భుజాల మీద తాను కూడా బోను ఎక్కింది. ఆ చిన్నతనంలోనే జాతీయ ఉద్యమం అట్లా మొదలైంది. జాతీయ నాయకుల సంభాషణలు వింటున్న చిన్నారి ఇందిరకు తెల్లదొరతనంపై కోపం వచ్చేది. జలియన్ వాలాబాగులో భారతీయులు వందల కొలది చనిపోయారని తెలిసిన ఇందిర మోము జేవురించినది. గుప్పెళ్ళు బిగించి బుసలు కొట్టుతూ తాను తెల్లవారితో పోట్లాడాలని తలుస్తూ ఉండేది. పసిపిల్లలకు మనం చెప్పుకునే మాటలే మనసుల్లో చెరగని ముద్రలు వేస్తాయి. ఇందిరకు తాను కూడా తాత తండ్రుల వలె, తల్లి మేనత్తల వలె దేశానికి సేవ చేయవలనన్న కోరిక పొడచూపింది. సరోజిని నాయుడు వారింటికి తరచూ వస్తుండేది. ఆమె ఒడిలో మురిపాలు కురిపించే ఇందిరకు తాను కూడా ఆమెలాగా దేశ సేవ చేయాలని కలలు కనేది. డబ్బు గల డబ్బు గలవారింట్లో అల్లారు ముద్దుగా పెరిగే పాపకు ఏమి లోటు ఉంటుంది? కమలా నెహ్రూ ఆరోగ్యం పాడైపోతూ ఇంట్లో అందరికీ విచారాన్ని కలిగించేది. జవహర్నకు మనస్సు మనుగడ దేశ సేవ అయిపోయింది. తాతగారికి బామ్మగారికి ఇందిర ఒక్కతే ఆశాజ్యోతి. జబ్బుగా ఉన్న కమలా నెహ్రూ దగ్గరకు రానిచ్చేవారు కాదు. మాలిమి తాతగారే, ఆయన కూడా దేశ నాయకుడే. తాను తినే అన్నము, పీల్చే గాలి ఉద్యమంలాగానే తోచింది. కరిగిన మైనం లాంటి పిల్లల మనసుల్లో ఏ ముద్ర అయినను బాగా పడుతుంది కదా. లాఠీ చార్జీలు తిన్న వాలంటీర్లకు గాయాలకు చికిత్స చేసే సే సేవకులలో తాను కూడా తిరిగేది. వాళ్లకు మందులు ఇవ్వడం, మంచినీళ్ళు ఇచ్చుట మొదలైన పనులు చేస్తూ ఉండేది. నాయకులు కరపత్రాలను ముద్రించి అందించితే వాటిని ప్రజలకు పంచిపెట్టేది. తుపాకీ గుళ్లతోనూ బూట్ల కాళ్లతోనూ ప్రజావాహినిని అణచిపెట్టేందుకు ఆంగ్ల ప్రభుత్వం తలపోసేది. త్యాగనిరతి కష్ట సహిష్ణుత చిన్నప్పుడే ఇట్లా అలవడినాయి. దేశ చరిత్ర తాతగారు పురాణ వీరుల కథలు బామ్మగారు చెబుతూ ఉండేవారు. మేనత్త కమలా నెహ్రూ దేశీయ ఉద్యమాలను గూర్చి వివరించేవారు. విశాలమైన భారత భూమిని మతాలు, భాషలు, వర్గాలు ఎట్లా చీల్చివేశాయో, సమైక్యమునకు ఎట్టి పద్ధతులను అవలంబించాలో అడిగి తెలుసుకుంటూ ఉండేది. ఇది ఇట్లా ఉండగా గాంధీజీ ఆంగ్లేయులతో సహకరించకూడదని నిర్ణయించెను. కచేరీలలోనూ రైల్వేలలోనూ ప్రజలు తెల్లదొరతనమునకు సహకరించటం మానుకొనెను. ప్రజలు ఎట్లా రెచ్చిపోతే ప్రభుత్వం ఊరుకుంటుందా అనే ఊరుకుంటుందా అని అనేకులను అరెస్ట్ చేశారు. నాయకులందరూ జైళ్ళలో కుక్కివేయబడిరి. లాఠీ చార్జీలు, తుపాకుల మ్రోతలు, ప్రజల నినాదాలు అనుక్షణము చెవుల్లో మారుమ్రోగే విషయాలు. అప్పటికి ఇందిరకు నిండా పన్నెండేండ్లు. ఆమె వానర సేన పేరుతో పిల్ల వాలంటీర్లను ప్రోగు చేసినది. గాయపడిన నాయకులను నాయకులకు సేవ చేయుట, కరపత్రాలు పంచిపెట్టుట, నాయకుల సందేశాలు ప్రజలకు చేరవేయుట, వాళ్ళ పనులు తెరమరుగున ఈ వానర సేన చేయుచున్న కార్యక్రమములు ప్రజలలో చైతన్యం కూరుస్తూ ఉండేవి. పెద్దవాళ్ళు కూడా చేయలేని పనులు చేసి ఈ సేవ ఈ సేన ప్ర ఈ సేవ ప్రజల హృదయాల్లోకి ప్రాకిపోయింది. విదేశీ వస్తువులు, వస్త్రములు బహిష్కరించుట ప్రధాన జాతీయ కార్యక్రమము. బాలసేన ఇంటింటిలోని విదేశీ వస్తువులను ప్రోగు చేసేది, ప్రజలకు నచ్చజెప్పేది. ఒకచోట ఆ గుట్టకు నిప్పు ముట్టించేది. ఫార్ ఫారిన్ గౌనును బంధువులు బహూకరించారు. తాను ఇంకా కట్టుకోలేదు. ఖరీదైన ఆ గౌనును, లండన్ బొమ్మను తీసుకుని వచ్చింది ఇందిర. ప్రజలు పోగు చేసిన విదే విదేశీ వస్తువులు అగ్నిజ్వాలల్లో తగలబడిపోతున్నాయి. ఇందిర తన భాగమున గౌను, లండన్ బొమ్మ బొమ్మలను మంటల్లో విసిరివేసి విజయం మెరిసిపోయే కళ్ళతో చూస్తూ ఉండిపోయింది. ఇట్లా ఉద్యమ భావం రక్తంలోనికి ప్రవహించింది. కమలా నెహ్రూ ఆరోగ్యం మళ్ళీ పాడైంది. ఆమెను స్విట్జర్లాండ్కు చికిత్స కొరకై తీసుకొని వెళ్ళారు. ఇందిర తల్లితో స్విట్జర్లాండ్నకు వెళ్ళినది. తల్లికి తానొకతే ఆశ. ఆమె రోగమునకు మంచు ఆమె రోగమునకు మంచు వలె తాను కూడా దగ్గర ఉండాలి. ఇందిర స్విట్జర్లాండ్లోనే ప్రాథమిక విద్యను అభ్యసించెను. స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడు జవహర్లాల్ వచ్చెను. స్విట్జర్లాండ్ చల్లని అందమైన దేశము. మంచు నిండిన కొండలు, రంగురంగుల పూలు, దూకే సెలయేరులు, కలువలు కలువలు విచ్చిన సరస్సులు ఇందిర మనస్సు గంతులు వేసెడిది. తండ్రితో కొండలపై షికారుకు వెళ్ళెను. సాహసములైన పనులు ఇష్టముగా ఉండేటివి. చలాకీతనంతో సీతాకోక చిలుక వలె పూల తోటల్లో తిరుగాడుతూ ఉండేది. అలహాబాద్లో ఠాగూర్ టౌన్లో ఫిరోజ్ షా గాంధీ అను పిల్లవాడు కలడు. అతడు నెహ్రూ గారింటికి తరచూ వస్తూ ఉండేవాడు. ఇందిరతో స్నేహము కట్టేవాడు. ఇద్దరూ కలిసి చదువుకొనుట, ఆడుకొనుట చేసేవారు. రాజకీయముల వైపు అతనికి కూడా మక్కువ కలిగినది. ఇరువురు గాంధీ ఉద్యమాలలో పాల్గొనేవారు. నిరంతరము దేశ చరిత్ర గ్రంథములు, రాజకీయ గ్రంథములు చదువుతూ వాదోపవాదాలు చేసేవారు. కమలా నెహ్రూ జబ్బుతో ఉన్నప్పుడు కుర్రవాడైన ఫిరోజ్ గాంధీ కూడా ఆమెకు సేవలు చేస్తూ ఉండేవాడు. స్విట్జర్లాండ్ నుండి తండ్రితో England, France, Germany, Austria, Russia మున్నగు దేశములు చూచి వచ్చినది. ఇందిరకు వయసు వచ్చిన కొలది దేశీయ, అంతర్జాతీయ ప్రజల సమస్యలను అర్థమ ప్రజల సమస్యలు అర్థమగుచూ వచ్చెను. తల్లి తల్లికి ఆరోగ్యము కుదురవగానే స్వదేశమునకు వచ్చెను. జోన్ ఆఫ్ వలె తాను కూడా దేశ స్వాతంత్రమునకై పాటుపడవలనని తలపోసెను. భారతదేశమున గాంధీజీ ఉప్పు సత్యాగ్రహమును చేయుచుండెను. సహాయ నిరాకరణము సహాయ నిరాకరణ ఉద్యమము ఉండనే ఉన్నది. ఉద్యోగులు కచేరీలకు వెళ్లకుండా పికెటింగులు చేయుచుండెడివారు. వారస వారసేన దేశమంతయు వానరసేన దేశమంతయు ప్రాకిపోయెను. అరవై వేల సంఖ్యతో అన్ని రాష్ట్రములలోనూ ఆ బాలభటులు సేవ చేయుచునే ఉండిరి. నా నాయకులు కూడా ఈ సేవ చేసే కార్యక్రమములకు ఆశ్చర్యపడుచు ఉండెడి ఉండెడివారు. గా ఇందిరాగాంధీని పూనాలోని ఆశ్రమ పాఠశాలలో చేర్చిరి. కర్వే మహర్షి అను అను మహనీయుడు స్త్రీ సమాజమును ఉద్ధరించుటకు కంకణం కట్టుకొనెను. స్త్రీలలోనున్న అవిద్యను, మూఢాచారాలను పోగొట్టుటకై కృషి చేయుచుండెను. వితంతు వివాహములు చేయుట, గృహ పరిశ్రమలు నిర్వహించుటకై సహాయం చేయుట ఆయన ఆశయాలుగా ఉండెను. ఇందిర పూనా నగరమున పతిత స్త్రీలను ఉద్ధరించుటకై కంకణము కట్టుకొనెను. పూనాలో మెట్రిక్ పరీక్షలలో ఉత్తీర్ణురాలయ్యెను. ఆమె జీవితమును తీర్చిదిద్దవలనను ఆశయమునను జవహర్లాల్కు అవకాశము లభించ జాలదు అయ్యెను. దేశ సేవతో జైలులో గడపవలసిన పరిస్థితులలో కుమార్తెకు దగ్గరుండి విద్యాబుద్ధులు చెప్పించుట జవహర్లాల్కు కష్టమయ్యెను. ఏకైక కుమార్తెను జడప్రాయను చేయున తండ్రి తరచు ఇందిర ఇందిరకు లేఖలు వ్రాయుచుండెడివాడు. ఆ లేఖలు విశ్వ సాహిత్యంలోనే గొప్ప సంచలనం కలిగించెను. ఆ లేఖలలో జవహర్లాల్ తన ప్రియ పుత్రికకు విద్యా వైజ్ఞానిక విషయాలను విశేషాలను వివరిస్తూ వ్రాసెను. వివిధ దేశాలలోని చరిత్రలు, విజ్ఞాన విశేషాలు, మహనీయుల జీవితములు వ్రాసెను. ఒక్కతేయగు కుమార్తె కొరకు లేఖలు వ్రాయబడినను ఆ లేఖలలోని విజ్ఞానము ప్రపంచ దేశాలలో కొనియాడబడిన బడినవి. తన కుమార్తెకు పాఠశాలలో విద్యను నేర్చుకునే వ్యవధి చాలకపోవుట చేత, తండ్రిగా తాను ఆమె దగ్గరుండుటకు అవకాశం లేకపోవుట చేతను తాను ఎంతగానో విచారపడినాడు. తన కుమార్తె విద్యావతి కావాలననే ఆశతో ఈ లేఖలు వ్రాశాడు. ఇందిర విద్యాభ్యాసమునకై ఆక్స్ఫర్డ్లో చేరింది. అక్కడ రెండు సంవత్సరములు విద్యను అభ్యసించెను. ఆంగ్లేయ పాలనపైన ద్వేషము రెచ్చిపోయిన ఇందిర ఆక్స్ఫర్డ్లో కృష్ణ మేనన్ గారు స్థాపించిన ఇండియా లీగులో సభ్యురాలే చాలా సేవ చేసింది. ఆంగ్ల విద్యార్థులలో భారతదేశ సంస్కృతిని గురించి వివరించి ఉపన్యాసాలు చేసింది. బ్రిటిష్ వారి వలస విధానాన్ని ఖండిస్తూ విమర్శ పత్రములను ప్రకటించెను. ఆక్స్ఫర్డ్లోనే బాల్య స్నేహితుడు ఫిరోజ్ గాంధీ కూడా చదువుచుండెను. లీగులో అతడు కూడా సభ్యుడే. అతడు మంచి క్రీడాకారుడు. క్రికెట్ ఆటలో ఆంగ్ల విద్యార్థులు మెచ్చుకొనేవారు. విద్యార్థులలో ఆంగ్ల ప్రభుత్వం అనిన నిరసన ఏర్పడెను. దానితో అధికారులు ఇందిరను పంపివేయదలచిరి. జవహర్లాల్ తన లేఖలలో పిరికితనమును పిరికితనమును ఖండించుచూ రాసెను. ఎవనికైనాను రహస్యము అనగా రహస్యమనగా చేయవలదని హెచ్చరించెను. ధైర్యము, దేశ సేవలో చిత్తము నిండి ఉండెను. ఆమె భారతదేశమునకు పోవలనని, తల్లిని చూడవలనని ఆందోళన పడినది. ఇందిరకు తల్లి కమలా నెహ్రూ మాతృభారతదేశము ఒకటిగానే తోచినది. క్షయరోగము వలె ఇంగ్లీషు పీడన మాతృదేశమును కబళించుచున్నది. భారతదేశమునకు వచ్చిన ఆమె మనస్సు వ్యాకులమైపోయెను. ఆశ్రమ విద్యలను, దేశీయ కళలను నేర్చుకొనవలనని తపన ఎక్కువైపోయెను. రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతి నికేతన్లో విద్యార్థిగా చేరెను. బో బోల్పూర్లో సహజ సుందర ప్రదేశంలో నిర్మింపబడిన శాంతి నికేతన్ విద్యాలయము చాలా ఆదర్శమైనది. పరీక్షల కొ వృక్షముల నీడలలో గురువులు ఉపదేశించిన పాఠములను పరీక్షల కొరకు కాకుండా అనుభవము నేర్చుకొనుట అక్కడి విద్యార్థులు నిత్య విధి. ఇందిర సంగీతము, నాట్యము, చేతి పనులు నేర్చుకొనెను. ఆమె ఉత్సాహం, విద్యా దీక్ష, క్రమశిక్షణలను గురుదేవులు కొనియా కొనియాడడి వారు. రవీంద్రుడు జవహర్లకు ఇందిర శాంతినికేతన్లోని ప్రకాశమని వ్రాసెను. స్వేచ్ఛా వాతావరణంలో విద్యాభ్యాసం చేయుట వలన ఆమె స్వాతంత్ర్యం చిత్తమునకు ఉత్తేజము కలిగెను.
హరిజనుల సేవకు ఆమె ముందునకు వచ్చెను. భారతదేశంలోని జనాభాలో ఐదవ వంతు మనుషులను హరిజనులను పేర గ్రామములకు దూరముగా తరిమివేసిరి. వారికి అగ్రవర్ణముల వారు మంచినీటిని కూడా వసగరు. వారు అప అపరిశుభ్రములగు గుడిసెలలో, దారులు లేని వాడలలో నివసించడి వారు. అంటురోగములు, దారిద్ర్యము, నిరక్షరాస్యత ఆ గుడిసెలలో తాండవమాడుచూ ఉండెను. గాంధీజీ ఆ సోదర మార్గమున ఉద్ధరించిన గాని భారత జాతికి ముక్తి కలదని హరిజన పత్రికలో ప్రచారము వనర్చెను. ఇందిరకు హరిజన వాడలను బాగు చేయవలెను అను తలంపు హెచ్చను. హరిజనుల మధ్యకు వెళ్ళి వారికి విద్య నేర్పి పారిశుద్ధ్యమును ప్రబోధించి స్వయం సేవతో బాటలు బాగు చేసుకుంటకు ప్రోత్సాహమిచ్చెను. మురికివాడలను తొలగించుటకు నేర్పెను. ఇంటింటా రాట్నం తిరగసాగెను. విదేశీ వస్త్రములను ధరింపకూడదనియు, ధనమునకై ఉద్యోగములకై ఎగబడి ఆంగ్లేయుల మతమును స్వీకరించకూడదనియు బోధించెను. ఇద్దరు ఖద్దరు కట్టుకొనుట వలన మన దేశములోని ధనము ఇంగ్లాండుకు లభింపదు. కుటీర పరిశ్రమ అయిన రాట్నము వడుకుట వలన సత్ప్రవర్తన, ఆర్జన లభించును. ప్రజా ఇందిర చేసిన ప్రజాసేవలో సేవతో హరిజనులు ఎంతగానో పైకి వచ్చిరి. మళ్ళీ తల్లి జబ్బు ఎక్కువైనది. ఆమెను స్విట్జర్లాండ్ తీసుకొని పోటుకు నిర్ణయించిరి. ఇందిరా కూడా వెళ్ళెను. జవహర్లాల్ నెహ్రూను ప్రభుత్వం అల్మోరా జైలులో ఉంచినది. ఒక్కసారి ముందుకొచ్చిన దేశ ఉద్యమం దేశ నాయకులందరినీ జైలులో క్రుక్కి కుక్కిరి. తల్లితో విదేశాల్లో పర్యటిస్తున్న ఇందిరకు మనసులో చికాకు, ఆందోళన ఎక్కువయ్యెను. తల్లి ఆరోగ్యము చేజారిపోయినది. జవహర్లాల్ నెహ్రూను ప్రభుత్వం విడుదల చేసెను. కమలా నెహ్రూ కన్ను మూసినది. లోకమంతా చీకటిగా తోచినది. ఇందిరకు తండ్రితో విదేశాల పర్యటన చేసి వచ్చినది. పంతొమ్మిది వందల నలభై రెండు మార్చిలో తన స్నేహితుడు ఫిరోజ్ గాంధీతో వివాహము. జవహర్లాల్ నెహ్రూకి కులమతములపై పట్టింపు లేదు. స్వేచ్ఛ స్వతంత్రతను కోరే నెహ్రూ తన కుమార్తె వివాహ విషయంలో ఆమెకు స్వయం నిర్ణయ అధికారమును వదిలి వదిలిపెట్టాను. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టులో క్విట్ ఇండియా ఉద్యమం ప్రకటించెను. ఆంగ్లేయులను వెంటనే భారతదేశాన్ని విడిచిపోవలసిందిగా హెచ్చరించెను. బ్రిటిష్ ప్రభుత్వము దేశ నాయకులందరినీ జైలులో పెట్టినది. జై జైని సెంట్రల్ జైల్లో ఇందిరాగాంధీని నిర్బంధించిరి. పదమూడు నెలల పాటు జైలు శిక్షను అనుభవించెను. మరి తదుపరి జీవిత చరిత్ర పార్ట్ టూలో వినవలసిందిగా మనవి.